హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి క్షణం తీరిక లేదు, దమిడి ఆదాయం లేదు అన్నట్టుంది మా పని అయితే. చూసారా, ఉండేదేమో రెండు, చూస్తేనేమో మధ్యలోకి చీల్చేసాయి. నైట్ అంతా దోమలు అసలు ఉండలేకపోయాయి అనమాట. సర్లే చేసేదేముంది ఇంకా అని చెప్పి మధ్యాహ్నం దాకా కూర్చొని కుట్టాను. ఒకటే వర్షము, అంతా కూడా తడిసిపోయేసింది. ఇంక చేసేదేముంది, మా ఆయన కూడా పాపం మట్టి అంతా ఎత్తి పోసేసాడు. అదన్నా అంటే దోమలు అట్లా తగలకుండా కొంచెం నీట్గానే ఉంటుందని వీడియో తీసుకుంటున్నా. మా బుడ్డోడు, మా ఎప్పుడు వీడియోలేనా, ఏమొస్తుంది మా నీకు వీడియోలు తీస్తుంటాను అడుగుతున్నాడు అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఇంకా మూగజీవాలు మనల్ని అడగవు కదా, వాటికి మనమే అన్నీ ఏర్పాటు చేయాలి. ఇక్కడ దోమల తెరదంతా కూడా మేమే ఏర్పాటు చేసేసాము. ఇది వాటర్ ఇదంతా కూడా ఎక్కువ ఫ్లో అవుతూ ఉండేసరికి అక్కడ మట్టి అదంతా పోసి నీట్గా క్లియర్ చేసేసామన్నమాట. చివరికైతే ఇలా అయింది. Please subscribe, like.